భారతదేశంలో ఎందరో అమరవీరులు ప్రాణత్యాగాలు చేసి సనాతన ధర్మానికి పునాదులు వేశారని, వీరందరి ఆత్మలు శాంతింపజేసేందుకు ఈ ఏడాది జరిగే కుంభమేళా కార్యక్రమంలో సరస్వతి ఘాట్లో సామూహిక తర్పణాలు, కుంభమేళా చరిత్రలో తొలిసారిగా సరస్వతీ నదీ జలాల విలీనం వంటి సామూహిక ప్రార్థనలు నిర్వహించడం జరుగుతుందని, ఇందులో కాశ్మీర్ పండితుల సమాజాన్ని ప్రోత్సహించడం కూడా జరుగుతుందని కాశ్మీర్ పండిత సమాజానికి చెందిన మంజునాథ్ శర్మ తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాశ్మీరులోని శారదాపీఠం వద్ద ఉన్న సరస్వతీ నదిలోని జలాలను పవిత్రమైన కలశంలో తీసుకుని భారతదేశమంతా పర్యటిస్తున్నామన్నారు. ఆది గురువులు, సద్గురువులు అయిన ఆదిశంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు వంటి మహనీయులు జన్మించిన దక్షిణ భారతదేశంలోనే సనాతన ధర్మం ఆవిర్భవించిందన్నారు. ఆదిశంకరాచార్యులు ఎన్నో పీఠాలను స్థాపించారని, ఇందులో భాగంగానే కాశ్మీరు పాకిస్తాన్ బార్డర్లో శారదాపీఠం అని నెలకొల్పారన్నారు. ఈ జలాలను కర్ణాటకలోని శృంగేరి పీఠానికి తరలించి అక్కడ ఆశీస్సులు పొంది తిరిగి కుంభమేళా జరిగే కార్యక్రమాల్లోకి తీసుకువెళ్లడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్కు చెందిన శంకర్ ప్లాంజరీ ఫౌండేషన్, బెంగళూరుకు చెందిన లక్ష్మీ నరసింహ ట్రస్ట్, కాశ్మీర్కు చెందిన పీఓకే శారదా కమిటీ, కాశ్మీర్ పండిట్ల సేవా సమాజ్ సంస్థల ఆధ్వర్యంలో జరుగుతాయన్నారు. కుంభమేళాలో సరస్వతి సంగమం జరిగే రోజున కాశ్మీర్ పండిట్ సంఘ నాయకులు పాల్గొంటారని తెలిపారు. కార్యక్రమంలో కాశ్మీర్ పండితులు పాల్గొని తర్పణ ప్రార్థనలు చేసి సరికొత్త రికార్డులు నెలకొల్పనున్నారని తెలిపారు. ఇది పాకిస్తాన్ బార్డర్లోని నియంత్రణ రేఖకు ఇరువైపులా చెందిన ప్రజలు కలిసిమెలిసి చేసే పెద్ద కార్యక్రమమని ఆయన పేర్కొన్నారు. తమ స్వార్థ ప్రయోజనాల కోసం కొందరు దుర్మార్గులు రాజకీయ ఎజెండా, మతం పేరుతో కాశ్మీర్ పేరు చెడగొడుతున్నారని దానిని తాము ఖండిస్తూ ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ విలేకరుల సమావేశంలో జీఎస్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈ కాశ్మీరీ పండిత్ బిలాంగ్స్ టు వాళ్ళ సేవ్ శారదా కమిటీకి చేరిన వాళ్ళు అందరినీ చేర్పించుకుని అక్కడ పాకిస్తాన్ సుప్రీంకోర్టులో కేసు వేసి దాన్ని హిందువుల సొత్తు అని డిక్లేర్ చేస్తారు. అయినా పోయేదానికి మాకు వీలు లేదు because of line of control some visa problem. తర్వాత సుప్రీంకోర్టులో వర్డిక్ట్ వస్తుంది, అంటే వర్డిక్ట్ తీర్పు వస్తుంది. ఆ తీర్పులో హిందూ సొత్తు ఏ రోజు హిందువులు వస్తారో ఇక్కడ వాళ్ళకి అప్పగించాలా అని తీర్పు వస్తుంది. ఆ రోజు నుంచి మేము టూ థౌజండ్ సెవెంటీన్ నైన్టీన్ నుంచి కాస్తూనే ఉంటాం. ఆ రోజులు ఇంకా రాలేదు, దుర్దైవం. ఏమంటే అక్కడ తర్వాత ప్రొటెక్షన్స్కి అప్లికేషన్స్ పెట్టాము. అక్కడంతా ఎన్క్రోచ్మెంట్ అయింది, హోటల్స్ చేసినారు, రెస్టారెంట్స్ చేసినారు, నాన్ వెజ్ చేస్తున్నారు అని దాన్నంతా అక్కడ ప్రభుత్వం లోకల్ ముస్లిం సపోర్ట్స్ తీసుకుని దాన్నంతా స్టాప్ చేసి దాన్ని it was handed over. అంటే అక్కడ ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ పాకిస్తాన్కు సురక్షితంగా చూసుకోవాలని కోర్టు ఆర్డర్ సూచన ద్వారా ఇప్పుడు వాళ్ళ కంట్రోల్లో ఉంది. వాళ్ళు వాళ్ళ స్టాఫ్ను వేసి దాన్ని సంరక్షణ చేస్తున్నారు. ఇంత ఈ జన్మంలో అంటే ఈ జనరేషన్లో అయింది. ఇప్పుడు శారదా సర్వజ్ఞ పీఠానికి ఎలా అంత మహత్వం అంటే మనకి ఇంతవరకు ఇన్ఫర్మేషన్ యాక్సెస్ ఉండలేదు. ఇప్పుడు ఫోన్లు వచ్చేసే, మొబైల్ వచ్చేసే, కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసే, అందు ద్వారా సంపర్కం సాధించి మనకి తెలిసిందేమంటే సరస్వతి నది ఉగమ స్థానం, సరస్వతి సంగమం, శారదా ఘాటి, శారదా నీలం వ్యాలీ, నారద బ్రహ్మ సరస్వతి కొడుకు నారద నారద మహర్షి పేరులో అక్కడ నారద ఘాటి ఉంది. అలాగే గణేశన్ పర్వతము ఉంది. ఇలాంటి పారంపరిక ప్రాచీన జాగాలు, తర్వాయు తర్వాయు మహత్వమైన నదులు కూడా అక్కడే ఉన్నాయి.